హలో హాయ్ అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అసంబంధాల వాక్యాలు ఈ సిరీస్కి స్వాగతం. భక్తిహీనులు ఎక్కువ కాలం జీవిస్తారా, లేక యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఎక్కువ కాలం జీవిస్తారా? ఈ విషయంలోన రెండు విధాలుగా చెప్తున్నారు. సామెతలు 10వ అధ్యాయం 27వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే వాళ్ళు ఎక్కువ కాలం జీవిస్తారు, ఆయన యందు భయభక్తులు లేకుండా ఉంటే తక్కువ కాలం జీవిస్తారు అని చెప్తున్నాడు. ఇదే విషయాన్ని కీర్తనలు 55:23, దేవా నాశనమునకు పములో నీవు వారిని పడవేయుదువు, రక్తపరదులను వంచకులను సగము కాలమైన బ్రతుకుదురు, నేనైతే నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను. అంటే ఇక్కడ కీర్తనకారుడు ఏమని చెప్తున్నాడు అంటే, ఈ భయభక్తులు లేని వాళ్ళు సగం కాలమే జీవిస్తారు అని చెప్తున్నాడు. అంటే దావీదు నేనైతే నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాను అని అంటున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఎక్కువ కాలం జీవిస్తారంట, లేకుంటే గిన సగం మధ్యాహ్నానికి చచ్చిపోతారని చెప్తున్నాడు. మళ్ళీ ఇదే యోబులో ఏమని చెప్తున్నా అంటే, యోబు 21:7, యోబు 21:7, భక్తిహీనులు ఎలా బ్రతుకుదురు, వారు వృద్ధులై బలాభివృద్ధి ఎలా నొందుదురు, వారుండగానే వారితో కూడా వారి సంతానము వారి చూచుచుండగా వారి కుటుంబము స్థిరపరచబడుచున్నది, వారి కుటుంబములు భయమేమియు లేక క్షేమముగా నున్నవి, దేవుని దండము వారి మీద పడలేదు. ఇక్కడ యోబుకి వచ్చేసరికి భయభక్తులు లేని వాళ్ళు బాగానే జీవిస్తారు, వాళ్ళకి అసలుకి ఎటువంటి భయం లేకుండా జీవిస్తారని యోబు చెప్తున్నాడు. ఈ రెండిట్లో ఏది నిజం? జై శ్రీరామ్, భారత్ మాతకి జై.